tenali లోని పట్టణ కృష్ణ బలిజ సంఘం కమిటీ హాల్ నందు సంఘ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా నలుగురిని ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి కావేటి వేణుగోపాల్ అధ్యక్షత వహించారు. స్థానిక tenali పట్టణ కృష్ణ బలిజ సంఘం కమ్యూనిటీ హాల్ నందు కృష్ణ బలిజ సంఘీయుల జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుల్ని ఎన్నుకునేందుకు జరిగిన కార్యక్రమంలో 16 మంది పోటీ పడ్డారు. అయితే పట్టణ కమిటీ, అభివృద్ధి కమిటీ, యువజన కమిటీ, సంఘ పెద్దలు వారిని సమన్వయపరిచి 8 మందిని నిర్ణయించగా వారిలో నలుగురిని రాజీ మార్గంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా కొరివి శ్రీనివాసరావు, బత్తుల ఏడుకొండలు, పట్టెం శ్రీనివాసరావు, కోలా శ్రీనివాసులను ఎంపిక చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నం శ్రీనివాసరావు, కుప్పాల సత్యనారాయణ, అన్నం సాంబశివరావు, ఎర్రంశెట్టి వేణు, బత్తుల ఏడుకొండలు, బత్తుల నరసింహారావు, చేను చిరంజీవి, కోలా శ్రీరాములు, పాషన్ రవి, అన్నం చిన్న దుర్గారావు, పొదిలి సాంబ, ఆర్గనైజింగ్ కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈ రోజున గత 25 రోజులుగా tenali కృష్ణ బలిజ సంఘం కమిటీలు ఎంతో ఓర్పు కూర్పుతో రాష్ట్ర కృష్ణ బలిజ సంఘానికి కార్యవర్గ సభ్యులు ఎంపిక చేయడానికి 16 మంది పోటీ పడితే దానిలో 8 మందిని ఒక రాజీ మార్గంలో సమకూర్చి 8 అభ్యర్థులుగా ప్రకటించడం అయింది. ఆ 8 మందిలో కూడా మా కమిటీ సభ్యులందరి సహకారంతో పోటీలో నిలబడిన నలుగురు అభ్యర్థులు శ్రీ కోలా వాసు గారు, పట్టెం శ్రీనివాసరావు గారు, బత్తుల ఏడుకొండల గారు, అలాగే కొరివి శ్రీనివాసరావు గారిని tenali నియోజకవర్గం నుంచి 14వ కృష్ణ బలిజ సంఘ రాష్ట్ర కమిటీకి కార్యవర్గ సభ్యులుగా ఎన్నిక చేసి పంపించడానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. యువజన కమిటీలో ఉన్న 24 మంది, మొత్తం 70 మంది ఫోరం కలిసి ఈ రాష్ట్ర కృష్ణ బలిజ సంఘానికి నలుగురు అభ్యర్థులను ఎన్నిక చేయడం జరిగింది. కాబట్టి కృష్ణ బలిజ సంఘీయులు ఎంతో ఒకే మాట మీద ఎంతో చైతన్యవంతంగా tenali పట్టణంలో గత 40-50 సంవత్సరాలుగా వస్తున్న మా నాయకులందరినీ ఆదర్శంగా తీసుకొని మరింత ఇంకా ముందుకు వెళ్ళడానికి మా వంతు సహాయ సహకారాలతో ముందుకు వెళ్తామని తెలియజేస్తూ.